ఈ నెల ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి
ఓకే. చూడండి చూడండి.
ఏప్రిల్ నాలుగో తారీఖు వరకు ఏడు రోజులు. ఇరవై తొమ్మిదో తారీఖు అంటే తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిన రోజు. ఆనాడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు
వాళ్ళు కట్ చేసుకుంటారు.
తెలుగుదేశం పార్టీ నామకరణం చేసి తెలుగుదేశం పార్టీ యొక్క ఆలోచనని, సిద్ధాంతాలని ప్రజల్లోకి తీసుకురావటమే కాకుండా తొమ్మిది నెలల కాలంలోనే ప్రభుత్వాన్ని ఏర్పరిచినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. అందుకని ఆ రోజు నుంచి గతంలో కూడా ఏడు సార్లు వరుసగా అదే రోజు నుంచి ఏప్రిల్ నాలుగో తారీఖు వరకు కూడా ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తా ఉన్నాం. దాదాపు ఈ ఏడు రోజులు కూడా ఉభయ రాష్ట్రాల్లో తెలంగాణ, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ నలుమూలల నుంచి కూడా ఎడ్ల బల ప్రదర్శన చేయటానికి ఇక్కడికి ఒంగోలు జాతి గిత్తలు పాల్గొంటాయి. దాదాపు నూట పాతిక నుంచి నూట యాభై జతల ఎడ్లు ఇక్కడ పాల్గొనడం అనేది చాలా పెద్ద విశేషం. అంతేకాకుండా ఈ బల ప్రదర్శనలో పాల్గొన్న ప్రతి జతకి కూడా ఈ రోజున పోటీలో పాల్గొన్న ప్రతి జతకి ప్రథమ బహుమతి, ద్వితీయ బహుమతి, తృతీయ బహుమతి, అదేవిధంగా కన్సలేషన్ ప్రైజెస్ దాదాపు ఎన్నో లక్షల రూపాయలు నగదుని బహుమతుల రూపంలో ఇవ్వటం జరుగుతూ ఉంటుంది. ఎంతోమంది దాతలు వారి వారి యొక్క గ్రామీణ ప్రాంతం మీద ఉన్న అభిమానం, అదేవిధంగా వాళ్ళ యొక్క పెద్దల గౌరవార్థం ఈ యొక్క పందాల్లో బహుమతులుగా ఇచ్చే కార్యక్రమాన్ని కూడా కొనసాగుతూ ఉంటుంది. పూర్తిగా గ్రామీణ ప్రాంతం యొక్క ఆలోచన, పశువులు, అదేవిధంగా ఈ ఎడ్ల పందాలు, పాల ప్రదర్శన కూడా దీంతో పాటు అందాల పోటీలు ఇవన్నీ కూడా ఇక్కడ పూర్తిగా ఆ ఏడు రోజులు కూడా పాల ప్రదర్శన, పశు ప్రదర్శన, బల ప్రదర్శన వీటితో పాటు వ్యవసాయానికి సంబంధించినటువంటి యాంత్రీకరణ, ఫ్లోరికల్చర్, హార్టికల్చర్, ఆక్వాకల్చర్ సంబంధించినటువంటి అన్ని రకాలైనటువంటి వ్యవసాయానికి సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా ఇక్కడ తరగతులు పెట్టడం, హైలైట్ చేస్తూ ఏ రకమైనటువంటి పంటలు వేసుకుంటే ఏ రకమైనటువంటి దిగుబడి వస్తుంది అనేది కూడా ఈ యొక్క అగ్రికల్చర్ మీద క్లాసెస్ కూడా కండక్ట్ చేసే విధానం గతంలో కూడా చేసాం, ఇప్పుడు కూడా కొనసాగిస్తాం. దానికి సంబంధించినటువంటి శాస్త్రవేత్తలు అందరూ కూడా పాల్గొని రైతుల్ని చైతన్యపరచడమే కాకుండా భూసార వివరాలు, మనం నేలని ఏ రకంగా కాపాడుకోవచ్చు, నేలలో ఎలాంటి ఖనిజ లోపాలుంటే వాటిని ఆ ఖనిజ లోపాలు లేకుండా వాటిలన్నింటినీ కూడా ఎట్లా వాడుకొని ఎక్కువ దిగుబడిని ఇచ్చేదానికి కూడా మరి ఇక్కడ ప్రత్యేకమైనటువంటి తరగతులు పెట్టి వాళ్ళని కూడా రైతుల్ని కూడా చైతన్యపరిచే కార్యక్రమాన్ని కూడా ఇక్కడ మనం ఏర్పరచుకోవడం జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా ఈ రోజున రకరకాల యాంత్రీకరణ ద్వారా వ్యవసాయాన్ని లాభసాటిగా మరల్చుకునే విధానం కూడా ఎట్లా ఉంటుంది అనేది కూడా ఇక్కడ దాని పట్ల కూడా ఒక ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాన్ని రూపొందించి అగ్రికల్చర్ ఎగ్జిబిషన్ అనే కాన్సెప్ట్ ను కూడా కొనసాగిస్తున్నామని చెప్తూ మరి నిర్వాహకులకి ఎవరైతే ఈ యొక్క ప్రతి సంవత్సరం కూడా దీనికి కన్వీనరు పెద్దలు గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు వేమూరు శాసనసభ్యులు నక్కా ఆనంద్ బాబు గారు ఉండటం, దీనికి అందరూ కూడా దాదాపు పద్దెనిమిది కమిటీలు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ప్రతి ఎడ్ల దగ్గర కానీ, లేకపోతే భోజనాల దగ్గర కానీ, లేకపోతే ఇక్కడ డయాస్ దగ్గర కానీ, అదేవిధంగా లోపల గ్రౌండ్ లో కానీ, లేకపోతే ఈ పందాలు జరిపే విధానంలో కానీ, వాలంటీర్స్ కానీ, ఇట్లా క్లీన్లీనెస్ నుంచి కానీ, షాప్స్ గురించి కానీ, ఇవన్నిటిని ఎలా ఏ రకంగా నిర్వర్తించాలి, ఎక్కడ కూడా పొరపాట్లు జరగకుండా అందరూ కూడా అప్రమత్తంగా ఉండి ఇలా ఎక్కడ కూడా చిన్న పొరపాటు జరగకుండా గత అనుభవాలను దృష్టిలో పెట్టుకొని కార్యక్రమాన్ని ఏ రకంగా దిగ్విజయం చేయాలని చెప్పి చేస్తున్నటువంటి వీరందరికీ కూడా ఈ రోజున నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా. గ్రౌండ్ కూడా చూసినట్లయితే చాలా బ్రహ్మాండంగా ఎక్కడ కూడా ఇలాంటి గ్రౌండ్ ఇట్లా తయారు చేయటం కానీ, ఇది వీళ్ళకి ఒక స్పెషలైజ్డ్ పీపుల్ లాగా ఇక్కడ గ్రౌండ్స్ ని తయారు చేసే విధానం ఉంది. ఎంతో నిష్ణాతులు ఎడ్ల పందాలు వేసేవాళ్ళు కానీ, జరిపించేవాళ్ళు కానీ, నిర్వాహకులు కానీ దీంట్లో పట్టభద్రులు అయ్యారు అందరూ కూడా రైతాంగం. అలాంటి రైతులే ఇక్కడ స్వయంగా ప్రతి ఒక్క వ్యక్తి కూడా రైతు కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తిగా ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం అనేది గొప్ప హర్షించాల్సిన విషయం. అందరికీ కూడా ఈ సందర్భంలో నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు ధన్యవాదాలు. మొదటి రోజున ఇరవై తొమ్మిదో తారీఖున ప్రారంభకులుగా మన ఆంధ్రప్రదేశ్ శాసనసభ స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు, అదేవిధంగా మన పెద్దలు, మన శాఖ, మన ప్రాంత ఎమ్మెల్యే గారు, మంత్రివర్యులు, పౌర సరఫరాల శాఖ మాత్యులు నాదెండ్ల మనోహర్ గారు, మిగతా పెద్దలు, అదేవిధంగా హార్వెస్ట్ ఇండియా మన సురేష్ గారు, వారి భర్త జెడ్పీ చైర్మన్ గారు అయినటువంటి కృష్ణ గారు, అదేవిధంగా కన్వీనర్ అయినటువంటి ఆనంద్ బాబు గారు, ఆ, ఇంకా అనేక మంది ఆ, పెద్దలు రావటం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ, మరి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడానికి వేలాది మంది ప్రతిరోజు పాల్గొని ఆనందించవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.